అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడలేదని చెప్పి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ రోజు నుంచి ఎవరికంటే ఇక 3 కేటగిరీల వారికి డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి గతంలో వీరికి డబ్బులు జమ కాలేదు, వారికి నిన్నటి నుంచి కూడా మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. అంటే శనివారం నుంచి వారికి డబ్బులు పడుతున్నాయి. నిన్న ఆదివారం డబ్బులు పడలేదు కాబట్టి తిరిగి మళ్ళీ కూడా ఈ రోజు నుంచి కూడా డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను విడుదల చేసింది. అలాగే మనకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసింది. మరి తొలి విడతలో ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడకపోతే వారు కూడా మనకు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. మరి ఇక్కడ రెండో విడత కింద కూడా ఈ నెల 10 నుంచి, జూలై 10 నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి రెండో విడతలో కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారు కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుంటూ ఉన్నారు. వారికి కూడా డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ప్రస్తుతానికి ఈరోజు ఒక 3 కేటగిరీల వారికి అంటే 3 ప్రాబ్లమ్స్ ఉండి ఆ 3 ప్రాబ్లమ్స్ను ప్రభుత్వం క్లియర్ చేసి వారికి డబ్బులనైతే వేస్తూ ఉందన్నమాట. మరి ఎవరు వాళ్ళు, ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ఏ తేదీ వరకు డబ్బులు పడతాయి, ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందని చెప్పి చాలామంది అడిగారు. అలాగే మేము 6 దశల ధృవీకరణ వల్ల ఇన్ఎలిజిబుల్లోకి వచ్చాము, మాకు ఆ సమస్యలు ఏమీ లేవు, అయినా కూడా మాకు ఉన్నట్టు చూపించి మాకు ఇక్కడ అనర్హుల లిస్టులోకి ఇచ్చారు. మరి మాకేమైనా అవకాశం ఉందా, మాకు డబ్బులు వేస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ఈరోజు ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎక్కడ డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి, వెంటనే వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎప్పుడైతే మీరు లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట ఉంటుంది, ఆల్ అని, ఆల్ పైన నొక్కండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా తొలి విడతలో 54 లక్షల మందికి డబ్బులను వేస్తే, ఇక రెండో విడతలో 9,51,000 మందికి డబ్బులను వేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఇక్కడ చాలామంది అర్హత ఉన్నా కూడా డబ్బులు పడకుండా తొలి విడతలోనూ అలాగే జరిగింది, ఇప్పుడు రెండో విడతలోనూ కూడా అలాగే జరిగింది. మరి తొలి విడతలో గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారు 1,43,000 మందిని ప్రభుత్వం అప్రూవల్ చేసింది. మరి ఏ కారణాలు ఉన్న వారిని ప్రభుత్వం ఎలిజిబుల్లోకి తీసుకొచ్చింది అనేది చూస్తే ప్రస్తుతానికి వారికి మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి గతంలో 6 దశల ధృవీకరణ వచ్చిన వాళ్ళకి ఇంకా అండర్ వెరిఫికేషన్లోనే ఉంది. కొంతమందికి స్టేటస్ అనేది చెక్ చేస్తూ ఉంటే ఓపెన్ అని చెప్పుంది, మరి కొంతమందికి క్లోజ్డ్ అని చెప్పుంది. మరి ఓపెన్ అంటే ఏంటి, క్లోజ్ అంటే ఏంటి అనేది నేను ఆల్రెడీ చెప్పాను. మరి క్లోజ్ అంటే మీ సమస్య పరిష్కరించబడింది, మీరు అర్హులా అనర్హులా అని చెప్పి తేల్చేయడం జరిగిందనమాట క్లోజ్డ్ అని వస్తే గ్రీవెన్స్లో. మరి ఓపెన్ అని వస్తే మీ అప్లికేషన్ ఇంకా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, ఏదో ఒక డిపార్ట్మెంట్ దగ్గర పెండింగ్ ఉంది, దానివల్ల మీకు ఇంకా ఇక్కడ ఓపెన్ అని చూపిస్తుందని కూడా దానికి అర్థం. ఇట్లా మనకు ఓపెన్ క్లోజ్కి సంబంధించి కూడా చాలామంది అడిగారు, మాకు ఓపెన్ అని ఉందన్న మాకు డబ్బులు వస్తాయన్నారు. మరి ఓపెన్ అని ఉన్న వాళ్ళకి ఇంకా ఓపెన్లోనే ఉంది. ఇంకా మనకు ఒకవేళ మీరు ఎలక్ట్రిసిటీకి సంబంధించి పెట్టుకున్నారనుకోండి, కంప్లైంట్ 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చి కంప్లైంట్ పెట్టుంటే కనుక అది సంబంధిత ఏఓ గారికి వెళ్ళాలి, అంటే ఏఈ గారికి, ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి వెళ్తుంది, అక్కడ నుంచి మళ్ళీ ఆయన కంటే పై వాళ్ళకి వెళ్తుంది. అట్లా అప్రూవల్ అయితే రావాలన్నమాట. మరి వాళ్ళు ఎవరు కూడా అప్రూవల్ చేయకపోతేనే అక్కడ ఓపెన్ అని చెప్పి ఉంటుంది. మరి ఇక్కడ రెండో చూసుకుంటే మనకు క్లోజ్డ్ అని ఉంటుంది. క్లోజ్డ్ అంటే ఆల్రెడీ వాళ్ళంతా కూడా వెరిఫై చేసి మీరు అర్హులా కాదా అని చెప్పి నిర్ధారించుంటారు. ఇట్లా ఉంటుంది, అదొకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ప్రస్తుతానికి ఈ రోజు నుంచి ఎవరికి డబ్బులు పడుతున్నాయని చూస్తే ఒక 3 ప్రాబ్లమ్స్ ఉన్న వారికి అవి క్లియర్ చేసి వారిని ఎలిజిబుల్లోకి తీసుకొచ్చి ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళు, అంటే మేము గవర్నమెంట్ ఉద్యోగమే లేదు, మాకు జీతమే రాదు, మరి మేము ప్రభుత్వ ఉద్యోగి 12,000 రూపాయల జీతం తీసుకుంటున్నారని చెప్పి మాకు ఒక వచ్చింది, దాంట్లో రిమార్క్స్లో వచ్చింది, మేము గ్రీవెన్స్ పెట్టామన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఎలిజిబుల్ చేసి డబ్బులు వేస్తున్నారు. ఇది మొట్టమొదటిది. ఇక రెండో చూసుకుంటే చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు కారణాల చేత, వాళ్ళకి ఏమైందంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చిందంటే పిల్లలు జాబితా అర్హుల జాబితాలోనే లేరు, అనర్హుల జాబితాలోనూ లేరు. ఇట్లా అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి వారంతా కూడా పోయి సచివాలయానికి పోయి గ్రీవెన్స్ పెట్టారు. ఆ గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చేసిందంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఇచ్చింది. మరి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పిన వాళ్ళకు 10వ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నా కూడా ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి కూడా వారికి పడలేదు. మరి పడకపోవడానికి ప్రభుత్వం డబ్బులు వేయలేదు. తాజాగా శనివారం నుంచి కూడా ఈ ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఎవరికైతే ఉందో మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లిస్టులో పేర్లు చూసుకున్నప్పుడు అక్కడ ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పింది. ఆ ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి వారికి 13,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మొదట చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులుగా వచ్చిన వాళ్లకు గ్రీవెన్స్ క్లియర్ అయ్యి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక్కడ ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక మూడోదిగా చూసుకుంటే చాలామందికి మనకు అనేక కారణాలు, మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రస్తుతానికి ఎలిజిబుల్ చేసింది. వారందరికీ కూడా మనకు శనివారం నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి. మీరు ఇప్పుడు NBM స్టేటస్లో చెక్ చేసుకున్నా కానీ మీకు పేమెంట్ డీటెయిల్స్ అనేటివి చూపిస్తాయన్నమాట. మరి ఇట్లా చాలామందికి వారికి ఆ ప్రాబ్లం లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించి చాలామంది అనర్హుల లిస్టులోకి వస్తే వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు క్లారిటీగా ఈ విషయాన్ని ధృవీకరించి వారిని మళ్ళీ కూడా ఎలిజిబుల్ చేసి ఆ మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉంది. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రభుత్వం అదే చెప్తుంది పదే పదే, మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా ఈ తల్లికి వందనం 13,000 ఖచ్చితంగా జమ అవుతాయి. అర్హత లేకపోతేనే మీకు జమ కావు, అర్హత ఉంటే కనుక మీకు ఖచ్చితంగా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది. ఇక రెండో చూసుకుంటే చాలామంది తల్లులకు NPCI link అనేది లేదు. అంటే బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం వల్ల వారికి డబ్బులు పడలేదు. కొంతమందికి నేను ఆల్రెడీ చెప్పాను, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే వారికి వెంటనే కూడా డబ్బులు రావడం జరుగుతుందని చెప్పేసి నేను చాలామందికి చెప్పాను. దాని ప్రకారం చాలామంది ఈ యొక్క NPCI link అనేది యాక్టివ్ చేసుకున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరికైతే NPCI link active అయిందో ఆ NPCI link active అయిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎలిజిబుల్ అని వస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఇక్కడ NPCI link problem ఉన్న వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంకా NPCI problem వచ్చి డబ్బులు పడకుండా ఉంటే ఇప్పటికైనా కూడా మించిపోయింది ఏమీ లేదు. మీరు వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తెరవండి. మీరు వెంటనే కూడా మీకు 1-2 రోజుల్లోనే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక మూడో చూసుకుంటే మనకు చాలామందికి ఈ విధమైనటువంటి కారణాల వల్ల మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులను వేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలనైతే విడుదల చేస్తూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా మీకు అర్హుల జాబితాలో పేర్లుంటే కనుక తప్పకుండా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ కారణాలు, ఈ మూడు కారణాలు వచ్చిన వారికి ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. మొట్టమొదటి ప్రభుత్వ ఉద్యోగం చెప్పి ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించి ఎలిజిబుల్ లిస్టులో లేని వారికి ఇప్పుడు ఎలిజిబుల్ అయ్యారు, వారు గ్రీవెన్స్ పెట్టారు, ఎలిజిబుల్ అయ్యారు, వారికి డబ్బులు పడుతున్నాయి. రెండో చూసుకుంటే మనకు పిల్లలకు అర్హుల జాబితాలను లేకుండా అనర్హుల జాబితాలను లేకుండా పేర్లు వచ్చిన వారు కూడా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెడితే వారికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. అలాగే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి వచ్చింది, వారికి డబ్బులు పడుతున్నాయి. ఇక మూడో చూసుకుంటే ఎవరి బ్యాంక్ అకౌంట్కి అయితే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండి ఆ ప్రాబ్లం ఉన్న ఎన్పిసిఐ యాక్టివ్గా లేక డబ్బులు పడలేదో వారికి ఇప్పుడు యాక్టివ్ అయ్యి వారందరికీ కూడా మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇట్లా ఈ మూడు కేటగిరీల వారికి ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు స్టేటస్ చెక్ చేసుకుని సచివాలయానికి వెళ్ళి ఈ లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా మీకు డబ్బులు వస్తున్నాయి. ఒకసారి మీరు లిస్టులో పేర్లు మరొకసారి చెక్ చేసుకుని ఈ తల్లికి వందనం డబ్బులను అయితే పొందండి. ఇక మిగిలినటువంటి వారికి కూడా వెరిఫికేషన్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు పడతాయి. మన ఛానల్లో చెప్తూనే ఉన్నాను నేను ప్రతిసారి కూడా. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రస్తుతానికి వీరికి డబ్బులు వేస్తున్నారు. ఇక మిగిలినటువంటి వారు ఉన్నారు. ఆర్టీఈ వాళ్లకు హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి అలాగే ఉంది. అలాగే కరెంటు బిల్లు ఎక్కువ రాకపోయినా కూడా వచ్చినట్టు చూపించి వాళ్ళకి అలాగే ఉంది. అలాగే అర్బన్ ప్రాపర్టీ, ఇట్లా మిగిలినటువంటి కారణాలు ఉన్న వారికి ఇప్పటికి కూడా అలాగే ఉంది, ఎలిజిబుల్ అని చూపించకుండా అలాగే ఉందన్నమాట. మరి అటువంటి వారికి కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుని డబ్బులు వేస్తామని చెప్పేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. మరి ఏ తల్లి కూడా ఇబ్బంది పడకూడదు. ఇక్కడ మనకు ఖచ్చితంగా ప్రతి తల్లికి కూడా యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రస్తుతానికి వీరికి డబ్బులు పడుతున్నాయి. మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీరు తల్లికి వందనం 13,000 రూపాయలను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.